ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్లా మార్పు గురించి ఇన్ని పర్యాయాలు ఎన్నికలు జరిగే ఎప్పుడు కూడా పోలింగ్ బూత్ అనేది ప్రజలకు ఇబ్బంది లేకుండా వాళ్ళ గ్రామంలోనే పోలింగ్ బూత్ లేదు కానీ ఫస్ట్ టైం ఈసారి వాళ్ళ గ్రామంలో ఉన్న పోలింగ్ బూత్ అలాగే ఉంది కానీ ఆ బూత్ లో వాళ్ళ ఓట్లు ఏమీ లేదు వారు పక్క గ్రామానికి నాలుగైదు కిలోమీటర్లు ప్రయాణం చేసి పక్క గ్రామానికి వెళ్ళి ఓటేయాల్సిన పరిస్థితి ఇదే విషయాన్ని తెలిసిన మూడు రోజులుగా మీడియా సమావేశంలో చెప్పాను అట్ ద సేమ్ టైం ఎన్నికల కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం ఈ బృందావ జిల్లా ఎన్నికల అధికారికి రాష్ట్ర ఎన్నికల అధికారికి ఇద్దరు దృష్టికి తీసుకెళ్ళాలి ఇప్పుడు ఇది సరిపోదన్నట్టుగా ఫర్దర్ అప్డేటెడ్ కుటువంటి జరుగుతూ ఉంది నిన్న రాత్రి నుంచి నిన్న రాత్రి నుంచి వెల్లిపల్లి గ్రామంలో అదేవిధంగా నలపల్లిపల్లి గ్రామంలో కొత్తపల్లి గ్రామంలో టీడీపీ నాయకులు ఇంటింటికి పోయి డబ్బు పంచడం డబ్బు పంచడంతో పాటు ఇప్పటికే ప్రభుత్వం దాదాపు ఒక ఎనభై తొంభై శాతం ఇండ్లకు ఎన్నికల కమిషన్ దగ్గర నుంచి ప్రతి ఇంటికి ఓటర్ స్లిప్ వెళ్ళింది ఆ ఓటర్ షీప్ లో చాలా స్పష్టంగా వాళ్ళ యొక్క పేరు వాళ్ళ యొక్క సీరియల్ నెంబర్ వాళ్ళు ఏ బూత్ వెళ్ళి ఓటు వేయాలనే సమాచారం ఆ ఓటర్ షీప్ లో ఉంటుంది ఇప్పుడు టీడీపీ నాయకులు చేస్తా ఉన్న తంత ఏంటంటే తప్పించి ఆ ఓటర్స్ పెడక్కి తీసుకుంటా ఉన్నారు ఆ ఓటర్స్ పెడక్కి తీసుకోవడంతో ఆ ఓటర్ పరిస్థితి ఏంటంటే తన ఓటు ఎక్కడ ఉందో తెలియని పరిస్థితి ఆ ఓటర్కి ఏర్పడుతుంది అయితే ఆ ఓటర్ స్లిప్ లేకపోతే ఆ ఓటర్ స్లిప్ వెనక్కి చేస్తే ఇప్పటికే పోలింగ్ అన్నీ కూడా మారిపోయినాయి అస్తవ్యస్తంగా పోలింగ్ బూత్స్ మారిపోయిన పరిస్థితి మనం చూసిన ఇప్పటికే దానికి తోడు ఇప్పుడు ఓటర్ దగ్గర ఓటర్ స్లిప్ లేకపోతే ఏ బూత్కి వెళ్ళి ఓటేయాలన్న స్పష్టత ఓటర్కి ఎలా ఉంటుంది సో ఓటర్ ఈస్ కెప్టెన్ దార్ ఏ బూత్కి వెళ్ళి నేను ఓటు వేయాలన్న స్పష్టత ఓటర్కి ఉండే అవకాశమే లేదు దానికి కారణాలు రెండు ఒకటి బూతులు మార్చడం రెండోది ఓటర్ స్లిప్పులు డబ్బులు ఇచ్చి కలెక్ట్ చేసుకోవడం నిజంగా ఎన్ని కుట్రలు జరుగుతా ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా గమనించాలి ముఖ్యంగా ఎన్ని ఎన్నికల కమిషన్ గమనించాలి మొత్తం నిద్రలో ఉన్న ఎన్నికల కమిషన్ ఇప్పుడైనా లేవాలి ఓటర్ ఫండమెంటల్ రైట్ అది ఫండమెంటల్ రైట్ ను ఎన్నికల కమిషన్ రాస్తా ఉంది కాపాడలేకపోతా ఉంది తక్షణమే ముద్దు నిద్ర నుంచి లేచి తక్షణమే ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకొని మళ్ళీ మండలంలోని పదివేల ఆరు వందల ఓటర్లకు తక్షణమే ఓటర్ స్లిప్పులు ఇవాళ కల్లా ఎట్టి పరిస్థితుల్లో పంచ దిశగా చర్యలు తీసుకోవాల్సిందిగా ఎన్నికల కమిషన్ గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏది పరిస్థితుల్లో ఓటర్ పరిస్థితి ఎలా ఉంటుందంటే ఇప్పటికే ఓటర్ స్లిప్పులు టీడీపీ వాళ్ళు బలవంతంగా తీసుకుంటా ఉన్నారు ఎక్కడికి వెళ్ళి ఓటు వేయాలో తెలియని పరిస్థితి ఉంటుంది ఏ బూత్కి వెళ్ళి ఓటు వేయాలో తెలియని పరిస్థితి ఉంటుంది ఇప్పటికే మొత్తం మార్చేశారు కాబట్టి పోలింగ్ బూత్స్ అంతేకాకుండా అంతేకాకుండా దీనికి స్వయంగా మా మండల కన్వీనర్ పులివెందుల మండల కన్వీనర్ భాస్కర్ రెడ్డి ఉన్నారు అచ్చుకట్టు భాస్కర్ రెడ్డి భాస్కర్ రెడ్డి ఇంటికి వాళ్ళ కొడుకు అజయ్ అడిగి ఓటర్ స్లిప్ వెనక్కి అడిగారంట టీడీపీ వాళ్ళు మాకు ఓటర్ స్లిప్ వెనక్కి చేసే చేస్తే వాళ్ళ ఇంటి ఇంటికి పాది ఎక్కడికెళ్లి ఓటేయాలో తెలియని పరిస్థితి ఉంటుంది అంటే మొత్తం నిన్న రాత్రి ఎరిపల్లి గ్రామంలో దాదాపు ఒక ఇరవై ముప్పై ఇళ్ళు తప్ప మిగతా అన్ని ఇళ్లల్లో ఓటర్ స్లిప్స్ కలెక్ట్ చేశారు ఇవాళ నలపెట్టి పల్లె గ్రామంలో ఉదయం నుంచి ఇప్పటి వరకు దాదాపు నాలుగు వందల ఇళ్లల్లో ఓటర్ స్లిప్స్ కలెక్ట్ చేశారు అంటే వీళ్ళ యొక్క ఉద్దేశం ఏంటంటే ఫైనల్గా ఈ ఓటర్ స్లిప్స్ అన్ని తీసుకొని ఏం చేస్తారంటే ప్రజలకు క్లారిటీ ఉండదు ఎక్కడికి లోట్ అయ్యాలో వీళ్ళు దాన్ని ఎలా ఎక్స్ప్లాయిట్ చేసుకుంటారంటే అధికార పార్టీ నాయకులు ఇప్పటికే జమ్మల నుంచి కొండాపురం ముదునూరు మండలాల నుంచి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను ఒక వంద మండల నలభై రెండు పిల్లల్లో దించారు మధ్యాహ్నం తిరువెందల్లో ఇవాళ మధ్యాహ్నం ఒక జత బట్టలు పెట్టుకొని చెప్పారంట తిరువెందల్లో దించి మిడ్ నైట్ అని ఎర్లీ అవర్స్లో నిలబెట్టి కలెక్షన్ చేసి వాళ్ళని క్యూలో పెట్టి ఈ కలెక్ట్ చేసిన ఓటర్ స్క్స్ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా ఓటు వేయించే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు అంటే ఎన్నికల ప్రక్రియ ఎంత ఘోరాతి ఘోరంగా అవుతా ఉందో ప్రతి ఒక్కరు కూడా గమనించమని చెప్పి కోరుతా ఉన్నారు అంటే బయటి నియోజకవర్గం నుంచి బయటి మండలాల నుంచి ఇక్కడికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఈ ఊరికి రావడము వాళ్ళు ఈ రోజు నిన్న తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కలెక్ట్ చేసినటువంటి ఓటర్ స్లిప్స్ అన్ని కూడా వారి చేతికి ఇవ్వడము వాళ్ళు వెళ్లి ఓటు వేయడం అంటే దొంగ ఓట్లు వేసే కార్యక్రమం చూసేదానికేమో కెమెరాల్లో కెమెరాల్లో కాస్టింగ్ లో ఎటువంటి గొడవలు కనిపించదు కానీ దొంగ ఓట్లు మాత్రం పడతానే ఉంటాయి కాస్టింగ్ లో ఎటువంటి అలజడి ఉండదు ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు కానీ నిరంతరాయంగా దొంగ ఓట్లు పడతాయి అసలు ఓటర్ ఏమో ఎక్కడికి వెళ్ళి ఓటు వేయాలో తెలియని పరిస్థితుల్లో అసలు ఓటర్ ఉంటాడు దొంగ ఓటర్ టీడీపీ కార్యకర్తలు ఇచ్చిన స్లిప్ తీసుకుని వచ్చి ఓటు వేసి చల్లిపోతాడు అధికారుల కోఆపరేషన్ తో ఎన్నికల కమిషన్ కోఆపరేషన్ తో ఎన్నికల నుంచి లేవాలా లేచి సత్వాన్ని మళ్ళీ మధ్యాహ్నం నుంచి మొదలుపెట్టి ఇవాళ మిడ్ నైట్ లోపల ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఓటర్ కు మళ్ళీ ఓటర్ స్లిప్ చేర్చే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి గట్టిగా ఎన్నికల కమిషన్ ను మనవి చేస్తా ఉన్నాను